ఈ రోజు మనము పడమటి రంగారెడ్డి జిల్లా వికారాబాద్ల రోడ్ల గురించి మాట్లాడదాము మన దగ్గర అయితే రోడ్లు అస్సలు మంచిగా లేవు ఉన్న రోడ్లు వేస్తారు పోతూ ఉంటే మీ అందరికీ తెలుసు కానీ అదే కాక ఎన్నో స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు ఒక్క హైవే మన పడమతి రంగారెడ్డి జిల్లా వికారాబాద్ పరిగి తాండూరుకు ఒకటి లేదు అయితే ఇప్పుడు వచ్చింది మొన్న మేము పార్లమెంట్లో కొట్లాడితే ఒకటి వచ్చింది అప్పుడు నేను పార్లమెంట్ ఉన్నప్పుడు నేను రెడ్డి గారు గౌడ్ గారు ఎన్నో హైవేలు బీజేపీ ప్రభుత్వం మనకి శాంక్షన్ చేసింది కానీ చేసినా కూడా అన్ని వేరే జిల్లాలైతే ఆ శాంక్షన్ చేసిన రోడ్లు అయిపోయినాయి కానీ మన జిల్లాలు కూడా ఒక రోడ్ శాంక్షన్ అయినాయి అది హైదరాబాద్ బీజాపూర్ హైవే అని అంటే అది మన ఆపా జంక్షన్ నుంచి అజీజ్ నగర్ మొయినాబాద్ చేవెల్లా మన్నగూడ పరిగి నుంచి బీజాపూర్ వరకు పోతుంది ఆ రోడ్ మన పడమటి రంగారెడ్డి జిల్లాకి ఎంతో లాభం అవుతుంది అభివృద్ధి కూడా జరుగుతుంది ఒక్క హైవే లేని ఒక హైవే తీసుకొచ్చిన మేము దాన్ని ఇప్పటి వరకు మొదలు కంప్లీట్ కాలేదు వేరే హైవేలు కంప్లీట్ అయినాయి దాని ఎంకో పెద్ద కథ ఉన్నది కానీ క కథస్ పెట్టని పాలిటిక్స్ ఇవ్వడంటే నేనే తీసుకొచ్చిన ఇంకోడంటే నిన్నున్న నేనే తీసుకొచ్చిన టీఆర్ఎస్ వచ్చిన నేనే తీసుకొచ్చిన కానీ దీన్ని వెనుక వాస్తవాలు కొంచెం చూస్తాము వాస్తవాలు ఏంటంటే ఈ రోడ్డు హైదరాబాద్ బిజాపూర్ అనే రోడ్డు ఎప్పుడో ఎంతోమంది అడుగుతుండే మొట్టమొదలు రోషయ్య గారు కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉత్తరం రాసిండు కేంద్ర ప్రభుత్వానికి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతానికి ముఖ్యంగా ఇరవై ఒక్క రోడ్లు హైవేలు కావాలి అని రాస్తే కన్సిడర్ చేస్తామని చెప్పిండ్రు దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిండ్రు వాళ్ళు కూడా ఈ ఇరవై ఇరవై ఒక్క హైవేలు కావాలన్నారు అండ్లా ఇది హైదరాబాద్ బీజాపూర్ హైవే కూడా ఉంది రోషయ్య గారు రాసిన దాంట్లో ఉంది కిరణ్ కుమార్ రెడ్డి గారు రాసిన దాంట్లో ఉంది ఈ హైదరాబాద్ బిజాపూర్ హైవే అయితే మన ప్రాంతానికి లాభం అవుతుంది పడమటి రంగారెడ్డి జిల్లా దాని తర్వాత ఎంతో మంది కాంగ్రెస్ నాయకులు ప్రసాద్ గారు ముఖ్యంగా మన రామ్మోహన్ రెడ్డి గారు పరిగి మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి ప్రసాద్ గారు మా సత్యం సేట్ అక్కడ వికారాబాద్ మున్సిపల్ చైర్మన్ ఉండే వాళ్ళు ఎంతో ప్రయత్నం చేసిండ్రు అయితే వాళ్ళు పోయి అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారిని మళ్ళా మళ్ళీ అడిగినారు తర్వాత జైపాల్ రెడ్డి గారు వారు యూనియన్ మినిస్టర్ని వారిని అడిగినారు అయితే జైపాల్ రెడ్డి గారు రాసుకుంటా ఇది రామ్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా అడిగినని రాసుకుంటా ఆస్కర్ ఫెర్నాండిస్ గారికి ఉత్తరం రాసినారు అప్పుడు ఆస్కర్ ఫెర్నాండిస్ అప్రోచ్ చేసినారు అంటే ఈ విజాపూర్ హైవే నేను పార్లమెంటు అడిగినందుకు రాలేదు నాకంటే ముందే కాంగ్రెస్ ప్రభుత్వం అని ఇంత ఎంతో ప్రయత్నాలు జరిగినాయి మేము మళ్ళీ బాగా ప్రయత్నం చేసినాం ఆ ప్రభుత్వము మారింది కేంద్ర ప్రభుత్వం మారింది రాష్ట్ర ప్రభుత్వం మారింది మేము ఎంపీగా అయినాము కానీ ఈ బీజాపూర్ హైవే అసలు నిజంగా శాంక్షన్ అయింది రెండు వేల పదిహే పదిహేడులా మేము ఎంపీలు ఉన్నప్పుడు ఏపీ జితేందర్ రెడ్డి గారు బుర్రనాథాయి గౌడ్ గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు బివి పటేల్ నేను అప్పుడు శాంక్షన్ అయింది అప్పుడు క్లియర్ అయినట్టు మేము ఉన్నప్పుడే రెండు వేల పదిహే పదిహేడులా శాంక్షన్ చేసినాక పని కావాలి కదా వేరే సిలాల హైవేలు అయినాయి కానీ ఈ జిల్లాల హైవే కాలేదు ఎందుకు కాలేదని కొన్ని కారణాలు చూద్దాం ముఖ్యంగా ఏంటంటే నేషనల్ హైవేస్ వాళ్ళే కాంట్రాక్ట్ ఇస్తారు ఏదైతే ఫోర్ లైన్ హైవేస్ పెద్దగా ఉన్నాయో వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారంగా మంచి క్వాలిటీ చేస్తారు నున్నగా లెవెల్గా చేస్తారు వాళ్ళ స్టాండర్డ్స్ ఏవే ఉంటాయి కానీ ఈ శాంక్షన్ హైవే ఇక్కడ నుంచి మోయినాబాద్ మొయినాబాద్ వరకు చేవెల మన్నగూడ వరకు ఫోర్ లైన్ హైవే అంటే దేశంలో ఎట్లా అయితే హైవేలు ఉంటాయి ఆ స్టాండర్డ్ కానీ మన్నెగూడ నుంచి ఇది అంత ట్రాఫిక్ తక్కువ ఉంటుంది ఎందుకంటే మన్నగూడ వరకు బీజాపూర్ ట్రాఫికే కాదు వికారాబాద్ తాండూరు ఆ ట్రాఫిక్ కూడా ఇట్లా ఏమవుతుంది అయితే వరకు ఫోర్ లైన్ హైవే దాని తర్వాత మూడు లైన్ల హైవే మూడు లైన్ల హైవేమో స్టేట్ గవర్నమెంట్కే కేంద్ర ప్రభుత్వం పైసలు ఇచ్చి మీరు కట్టుకోండి అని చెప్పిండ్రు మీరే కాంట్రాక్ట్లు ఇచ్చుకొన్నారు అయితే కేంద్ర ప్రభుత్వం పైసలు తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్లు ఇచ్చేసి దబ్బద చేసేసి ఇప్పుడు దాదాపు తొంభై శాతం అది అయిపోయినట్టే కానీ ఇదేందుకు చేయలేదు ఇదే కోసం కదా ఏది మన ఆజీస్ నగర్ ఆపా జంక్షన్ టు చేవెల్లా టు మో మనగూడ అది ఎందుకు చేయలేదు అది అదే ఎక్కువ అవసరం కదా దానికి కారణాలు ఒకటేమో మనం గమనించాలి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఓన్లీ పైసలు ఇస్తారు కట్టేయమని ల్యాండ్ అక్విజిషన్ దానికి అవసరం ఉన్న భూమి అక్విజిషన్ అది బాధ్యత ఎవరిదంటే రాష్ట్ర ప్రభుత్వంది ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆ ల్యాండ్ కూడా అక్వైర్ చేయలేదు ఈ అలైన్మెంట్స్ కూడా చక్కగా సర్వేలు చేసి చేయలేదు ఎందుకు ఈ నిర్లక్ష్యం అంటే రంగారెడ్డి జిల్లా అంటే ఇష్టం లేదా తాండూర్ వికారాబాద్ అంటే ఇష్టం లేదా ఏంది నాకు అర్థమైతే తెలియదు చేవెల్లా మొయినాబాద్ కాదా మా తెలంగాణ అన్ని అంతటి చేసుకున్నా కానీ ఈ మాత్రం చేయలేదు ఎందుకు పైసలు ఎట్లా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఇప్పటి ఆ హైవే మొదలు కూడా కాలేదు ఇక్కడ ఆపా జంక్షన్ అజీజ్ నగర్ మొయినాబాద్ చేవెల్లా మనగూడ నుంచి హైవే స్టార్ట్ కాలేదు ఈ నిర్లక్ష్యం ఎందుకు దీని కారణాలు ఎన్నో ఉన్నాయి తర్వాత మాట్లాడతాం కానీ ఈ రోడ్డు గురించి కొంచెం వివరంగా మాట్లాడదాము అర్థం చేసుకుందాము ఇది హైదరాబాద్ చే వికారాబాద్ రోడ్ ఇది వెనకట నిజాం కట్టింది దాన్నే వెళ్ళి చేసుకుంటా వస్తుంది ఇది రిజ్ లైన్ రోడ్ ఒంకరి ఉంటుంది దాన్ని ఇప్పుడు హైవే చేసుకుంటారు ఇగో రోడ్ పెద్ద అయింది ఇంకా ఎక్కువ వస్తుండేది దీంట్లో ఎన్నో యాక్సిడెంట్లు అయితే అయితాయి చూడు రైట్ టర్న్ మళ్ళీ లెఫ్ట్ టర్న్ మళ్ళీ లెఫ్ట్ టర్న్ ఈ కర్వ్స్ అనే హైవే మీద కర్వ్స్ అయితే ఇవాళ రేపు కార్లు మోటార్ చాలా స్పీడ్ గా పోతున్నాయి ఎవ్రీ ఇయర్ హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్ చచ్చిపోతాయి దీని హైవే అంటే స్ట్రేట్ గా ఉండాలి కానీ ఇది వెనకట రిచ్ లైన్ రోడ్ మళ్ళీ రైట్ టర్న్ పోతున్నారు చూడండి దీని పంట అన్ని మర్రి చెట్లు ఉండేది ఇప్పుడు అన్ని ఉన్నది ఇంకా దీని వెళ్ళేసి ఉన్నాయి కూడా పోతాయి మర్రి చెట్లు రైట్ టర్న్ వెడల్ స్టేషన్ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయని టర్నింగ్ సైగా వెడల్ప్ చేస్తే ఇంకా ఎక్కువ అవుతున్నాయి ఎందుకంటే వెళ్ళి చేసినందుకు ఇంకా ఫాస్ట్ పోతున్నారు చరిత్ర ఏంటంటే ఈ రోడ్ ఎన్ అందు ఉండే మన హైదరాబాద్ నుంచి వికారాబాద్ వరకు అది నిజాం సర్కార్ కట్టించిండు అది ఒక్కటే మంచి రోడ్ ఉండేది ఒకటే ఎండాకాలం వస్తే నిజాం సర్కార్ అనంతగిరి గుట్ట ఆయన గెస్ట్ హౌస్ ఉండేది అక్కడ చల్లగా ఉంటుంది అని అక్కడ పోయేది అయితే దాని రోడ్డు మంచిగా వేసుకున్నాడు కానీ ఎండాకాలం కానీ వాళ్ళని రాగానే మళ్ళీ రోడ్ కొట్టుకోవతుండే ప్రతిసారి అంతే అయితే నిజాం సార్ గారు అడిగిండు ఇంజనీర్లను మిలిచి అడిగిండు ఎట్లా చేయాలి అయితే ఒక ఇంజనీర్ చెప్పిండు మీరు రిజ్ లైన్ రోడ్ కడితే ఏము ప్రాబ్లం ఉండదు కొట్టుకోదు ఎందుకంటే ఈ రోడ్లో ఎన్నో వాగులు ఇవి అవి ఉంటాయి మీరు రోడ్ల మీద కలవట్లు వేస్తాం ఆ వాగులు పొంగి ఇవి కొట్టుకోవతున్నాయి అయితే రిజ్ లైన్ రోడ్ వేస్తే మీకు కలవట్టు ఉంటుంది అంటే రిజ్ లైన్ రోడ్ అంటే ఏంటంటే ఎత్తు ప్రాంతం నుంచి రోడ్ పోతుంది ఇటు దిక్కు స్లోప్ ఉంటుంది ఇటు దిక్కు స్లోప్ ఉంటుంది ఉదాహరణంగా ఇక్కడ ఒక రిజ్ లైన్ రోడ్స్ రిజ్ లైన్ అంటే ఇట్లా ఈ పిక్చర్లో చూడండి రిజ్ లైన్ రోడ్ అంటే ఇట్లా అంటే రెండు దిక్కులు స్లోప్ ఉంటుంది రోడ్ మీద నుంచి పోతుంది ఇక్కడ పడ్డ వాన ఇటు పోతుంది ఇక్కడ పడ్డ వాన ఇటు పోతుంది అయితే రిజ్ లైన్ రోడ్ కట్టండి కానీ ఆ రిజ్ లైన్ రోడ్ కడితే చక్కగా రోడ్ ఏరాదు అది ఇట్లా ఇట్లా రిజ్ లైన్ ఎట్లా పోతుంది అట్లా పోవాలి అందుకే మీకు తెలుసో తెలియదో మన చేవల్ల వరకు రోడ్ ఎట్లుంటుందో ఓంకార్ తింకార్ ఉంటుంది ఎన్నో యాక్సిడెంట్లు అవుతాయి ఇన్కట్ నుంచి కట్టిన రోడే వెడల్ప్ చేసుకుంటా వచ్చింది అయితే ఆ రిజ్ లైన్ రోడ్ చేవకు పోతుంటే ఇక్కడ పడ్డ వాన మొత్తం గండిపేటలకు పోతాయి ఇక్కడ పడ్డ వాన మొత్తము హిమాయత్ సాగర్ పోతాం అండ్ అది ఒకటే ఒక రోడ్ బహుశా తెలంగాణలో ఉండొచ్చు రిజ్ లైన్ రోడ్ ఇంకా వాడుతున్నారు ఎందుకంటే ఇటువాని ఇటువైంది అని ఇటు పోతే కింద బ్రిడ్జ్లు కలవట్లు వాగులు ఉండయి అయితే మీరు గమనిస్తే మీరు టిప్పు బ్రిడ్జ్ నుంచి చేవలకపోతే ఒక్క కలవట్టు ఉండదు చూడండి అట్లా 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 కట్టిండ్రు అయితే ఎంత వానలు పడ్డా కొట్టుకోవాలి ఎందుకంటే రోడ్ కింద నుంచి రోడ్డు మీద నుంచి నీళ్ళే పోవు అప్పుడు ఎన్కర్జ్జామాన్ చేసి దాన్నే స్వాతంత్రం వచ్చి వెడల్పు చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఇంకోటి ఏంటంటే మీరు గమనించవచ్చు మంచి మర్రి చెట్లు ఉంటాయి ఇటు అటు మర్రి చెట్లు ఉండి ఊడలు రాలుతుంటాయి చాలా ఆనందంగా ఉంటుంది వందలాది ఏళ్ళ మర్రి చెట్లు ఉంటాయి అయితే నీడ కూడా ఉంటుంది అది మంచి రోడ్ అండ్ దాన్నే వెడల్పు చేసుకుంటున్నారు దూరదృష్టితోటి నిజాం అవసరం ఉందంటే వెడల్పు పెట్టిండు మర్రి చెట్లు సో ఇన్ని ఏళ్ళు ఆ మర్రి చెట్ల మధ్య నుంచి పోతుండ్రు ఇప్పుడు ఇంకా వెడల్పు చేయాలంటే అది కొట్టాలి దాన్నే నేషనల్ హైవే చేయాలంటే దాన్ని కొట్టేసేయాలి కానీ దాన్ని కొట్టే అవసరం లేదు దాన్ని కొట్టే అవసరం లేదు ఎందుకంటే మనకి ఇప్పుడు రిచ్ లైన్ రోడ్లే అవసరం లేదు ఇప్పుడు సిమెంట్ కాంక్రీట్ వచ్చింది చిన్న వరదతోటి కల్వట్లు కొట్టుకపోవు నువ్వు ఇక్కడ నుంచి అజీజ్ నగర్ నుంచి చేవలకు చక్కగా రోడ్ అయ్యి ఇప్పుడు రోడ్ ఎట్లున్నది చూడు నక్షలు చూడు ఇట్లా ఇట్లా వంకర తింకర వంకర తింకర ఉన్నది ఇట్లా అట్లా కాకుండా చక్కగా వేయండి రోడ్ చక్కగా వేస్తే రోడ్ ఏమైతే అంటే తక్కువ డిస్టెన్స్ అవతావు ఇప్పుడు ఇరవై ఇరవై ఎనిమిది కిలోమీటర్లు పోయే బదులు ఇరవై మూడు కిలోమీటర్లు ఐదు పది నిమిషాలు తక్కువ అయితే చక్కగా రోడ్ వేయండి తింకర్ ఏం అవసరం ఉండదు యాక్సిడెంట్లు తక్కువైతే పోవచ్చు మీరు ఇప్పటి వరకు సర్వే చేసి ఆ చక్కగా రోడ్ ఎందుకు చేయలేదు అది ఎన్నో ఆరోపణలు ఉన్నాయి మీ రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్ అని ఎందుకంటే మీరు ఇప్పుడున్న రోడ్ని బట్టి మీరు రియల్ ఎస్టేట్లు బాగా కొనుక్కున్నారు ఇప్పుడు దాని పక్క నుంచి చక్క రోడ్ వేసేస్తే లేకుండా దాని మధ్యలో నుంచి చక్క రోడ్ వేసేస్తే ఎప్పుడైతే రోడ్ ఫ్రంట్ భూమి ఉందో అది సెకండ్ బిట్ థర్డ్ బిట్ ఫోర్త్ బిట్ అయిపోతుంది విలువ పడిపోతుందనో ఎందుకో ఇస్తలేరు అని రియల్ ఎస్టేట్ కారణం పెట్టుకోకండి మీరు చక్కగా రోడ్ వేయాలి అయితే నేను ఇదే చూపెట్టుకుంటా చెప్పిన చక్క రోడ్ వేయాలంటే ఇప్పుడు ఇట్లుందనుకోనరీ రోడ్ లేకుంటే ఇట్లుంది అనుకోండి రోడ్ ఇట్లా మధ్యలో నుంచి వేస్తే ఈ మధ్యలో భూమి కొనాలి కానీ ఈ రోడ్ అవసరం ఉండదు ఇప్పుడు ఇది అక్విజిషన్ చేయవద్దు ఇది మనకు మిగులుతుంది సక్క రోడ్ చేస్తే యాక్చువల్లీ అంటే నిజంగానే ఏమవుతుందంటే రో ఎంత అక్విజిషన్ చేస్తామో అంతకంటే ఎక్కువ మిగులుతుంది ఓ ఇరవై నలభై ఎకరాలు మిగిలిన మిగులుతుంది ఎందుకంటే ఈ కౌ రోడ్ వాడని అవసరం లేదు ఇక్కడ యూత్ క్లబ్లోకి లేకుండా ఇది ఎవరైతే రైతు దగ్గర భూమి అక్వైడ్ చేసినో ఇది ఆ పాత రోడ్ ఇవ్వండి అయితే ఇది ఏ విధానంగా చూసినా కూడా చాలా మంచిగా ఉంటుంది ఎందుకు చేస్తలేరో నాకు లేదు అక్విజిషన్ పైసలు కూడా తక్కువైతాయి లేకుండా అక్విజిషన్ పైసలు కట్టినా కూడా మనకు దాదాపు ఇరవై నలభై ఎకరాలు ఎక్స్ట్రా మిగులుతాయి దాంట్లో కమ్యూనిటీ హాల్ యూత్ క్లబ్లో ఏమో కట్టండి దాని మీద లేకుంటే వేరే రైతుల అని అని ఏదైతే ఎవరి రైతుల దగ్గర ఈ భూమి గుంచుకుండ్రో ఆ రైతులకు ఆ మిగిలిన భూమి ఇచ్చేసేయండి అయితే రైతులు కూడా ఏమి పలీషన్ గారు చక్క రోడ్ వేసుకోండి నేను ఇది ఇది రాసిన నేషనల్ హైవే డిపార్ట్మెంట్ ఉత్తరం రాసిన తర్వాత ఇంకోటి ఏం రాసినట్టు వాళ్ళు ఇప్పుడు సైక్లిస్ట్ ఉంటారు చాలామంది సైక్లింగ్ పోతుంటారు ఎందుకంటే వెనకనేమో పేదోళ్ళు సైకిల్ మీద కొంచెం ఉన్నోళ్ళు మోటార్ సైకిల్ కార్ల మీద తిరుగుతారు ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా పట్టణంలో పెరిగి ఓ ఎక్ససైజ్ కొరకు ఒక మంచి వాతావరణం అనేది చేవల ప్రాంతానికి ఇంకా వికారాబాద్ ప్రాంతానికి ఇప్పుడు టూరిజం కూడా డెవలప్ అయింది అయితే అక్కడ సైకిల్ మీద వస్తారు వాళ్ళకు ఒక సైడ్ ఓన్లీ సైక్లిస్ట్ ఓన్లీ లేని ఓ పది ఫీట్ల లేని అది కూడా నేను రిక్వెస్ట్ చేసి ఓ లెటర్ పంపిన కేంద్ర ప్రభుత్వానికి నేషనల్ హైవేస్ డిపార్ట్మెంట్కు లెటర్ పంపిణీ ఈ లెటర్ ఇవి ఉన్నది అయితే ఇది మంచి అవకాశం వస్తాయి టూరిజం డెవలప్ అవుతుంది ఇంకోటి ఇట్లా చక్కగా రోడ్ వేస్తే ఈ పాత మర్రి చెట్లు ఆ బ్యానియన్ ట్రీస్ ఉన్నాయి వాటికి కొట్టని అవసరం లేదు వాటి గురించి ఎంతోమంది బాధపడుతుండ్రు అరే మన పాత చెట్లను కొట్టేస్తారు హైవే చేసి ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది కేంద్ర ప్రభుత్వము దీనికి ఏడు వందల కోట్లు శాంక్షన్ చేసింది ఇప్పటివరకు మీరు ల్యాండ్ ఎక్వసియేషన్ చేయలేదు ఆ అలైన్మెంట్ ఏదో వాళ్ళతోటి నేషనల్ హైవేస్ వాళ్ళతోటి మన ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ పనిచేసి ఓ అలైన్మెంట్కి వచ్చేస్తే ఇప్పటి వరకు అయిపోతుంది ఇప్పటి వరకు మీకు తెలుసో తెలియదు రెండు వందల మంది పిల్లలు చచ్చిపోయినరు మోటార్ సైకిల్ యాక్సిడెంట్లు ఆ రోడ్ల ఇన్ఫ్యాక్ట్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఇది కూడా గమనించాలి దీనివల్లనే టీఆర్ఎస్ కార్యకర్తలకు ఇన్సూరెన్స్ వచ్చింది ఇది చూసే నేను ఎన్నోసార్లు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేసి మనకు మన పిల్లలకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి కార్యకర్తలకు ఎందుకంటే ఎంతో మంది మోటార్ సైకిల్ చచ్చిపోతున్నారు అందులో చాలా మంది మా చేవల ప్రాంతం పిల్లలు మోటార్ సైకిల్ మీద ఈ తింకర రోడ్ల మీద ఇక్కడనే సూడి ముడిమాల నుంచి ఎంతో మా ఈ ఊర్ల నుంచి పిల్లలు చనిపోయినారు పెళ్ళై వారంలో మోటార్ సైకిల్ వస్తుంది బుర్రమని పోయి చస్తున్నారు అందుకే ఇన్సూరెన్స్ కావాలని దీనివల్లనే ఇన్సూరె ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేసిన నా కంపెనీ ఇన్సూరెన్స్ ఇచ్చింది మూడేళ్ళు దీని కొరకు ఈ రోడ్ అంటే ఈ హైవే తోటి ఎంతో అభివృద్ధి అవుతుంది అభివృద్ధి అంటే రియల్ ఎస్టేట్ ధరలు కాదు అభివృద్ధి అంటే ఉద్యోగాలు సృష్టించరు అభివృద్ధి అంటే బిజినెస్లకు మంచిగా అవుతుంది తాండూరు వికారాబాద్ బిజినెస్ పెరుగుతాయి ఉద్యోగాలు పెరుగుతుంది అది నిజమైన అభివృద్ధి రియల్ ఎస్టేట్ ధరలు పెరుగుడు కాదు ఈ రోడ్ పక్కకు పోయితే కొత్త హైవే వేస్తే కొంతమంది రోడ్డు పక్కన ఉన్న బిజినెసెస్కు కొంచెం నష్టమవుతుంది ఓటేమో దాన్నే వెడల్ప్ చేస్తే వాళ్ళ ఉన్న దుకాణాలు యాక్విజిషన్లో వెళ్ళిపోతాయి వెనుక భూమి వెనక వెనుక భూమి ఇంకొడో ఉంటుంది అట్లా ఇంకో తిరిగి అంటే ఆ భూ వాళ్ళ భూమి రోడ్ల యాక్విజిషన్లో పోకున్నా కూడా ఇక్కడ గిరాకే ఉండదు అందరి గిరా కొత్త రోడ్డు మీద పోతారు అందుకే ఇవి కాకుండా కూడా వాళ్ళకు కూడా నష్టం కాకుండా డిజైన్ చేయవచ్చు ఆ కొత్త రోడ్ల మీద కొంచెం భూమి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళకు కమర్షియల్గా అమ్ముకుంటే ఇది ఎక్స్చేంజ్ చేస్తే అది కూడా మంచిగా ఉంటుంది అనుకుంటే ఎన్నో చేయవచ్చు ఎవ్వరికి నష్టం కాకుండా అంటే రైతులకు ఉద్యోగాల కొరకు చిన్న బిజినెస్ వాళ్ళ కొరకు డెవలప్మెంట్ కొరకు అభివృద్ధి కొరకు అన్నీ అడ్డుకోకుండా మనం మంచిగా చక్కటి రోడ్ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది ఒంకరు ఇంకా రోడ్ బాలి ఇంకా మీరు రియల్ ఎస్టేట్ దృష్టిలో పెట్టుకుంటే ఇది ఎట్లయినా అగ్వాల అగ్వాళ్ళ దొరుకుతుంది ఇంకా అగ్వల కొన్నాము డెవలప్మెంట్ చేయద్దు అంత కొన్నాక చేద్దామంటే అది తప్పు మాకు నష్టమవుతుంది మా పొట్ట కొట్టినట్టు అందుకే అవన్నీ మర్చిపోండి రియల్ ఎస్టేట్ గురించి మర్చిపోయి మీరు ఫస్ట్ ఈ చేవల వికారాబాద్ తాండూర్ పరిగి అభివృద్ధి అయితే ఇది ఇమీడియట్లీ మొదలు పెట్టాలి